అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు ఒక టేస్టీ కర్రీని తయారు చేసుకుందామండి. ఇంట్లో ఏ కూరగాయలు లేకపోతే మనం ఈజీగా ఒక ఉల్లిపాయలు ఉంటే చాలండి, ఈ ఉల్లిపాయ కర్రీని చక్కగా రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీనికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్టవ్ మీద ఒక బాణలి పెట్టి ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం వేడైన తర్వాత తాలింపులు వేసుకున్నాను. పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. ఇలా ఇవి వేగుతూ ఉండగా మనం ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని దంచి వేసుకోవాలన్నమాట ఈ తాలింపులోకి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటాం ఏం కూర వండాలో అని, అప్పుడు మనకి ఏం అర్థం కాదు కదండి. అలాంటప్పుడు చాలా యూజ్ అవుతుంది. ఈ తాలింపులోకి మనం కొంచెం మెంతులను కూడా వేసుకోవాలండి. ఒక పది మెంతి గింజలు కూడా వేసుకున్నాం. ఏ పులుసులో అయినా సరే ఈ మెంతి గింజలు వేసుకుంటే చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ మాత్రం చాలా అద్దరిపోతుంది అనమాట. దీనిలోకి ఇప్పుడు వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి, దంచిన రెమ్మలు. ఇలా వేసుకొని వేయించేసుకుందామండి. తాలింపు అంతా కూడా వేయించుకున్న తర్వాత ఇష్టం లేకపోతే తాలింపులు వదిలేసి మనం ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు దీనిలోకి. అలా మనం వేసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను నేను ఈ తాలింపులోకి. ఇలా నాలుగు పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి పక్కన. ఒక మీడియం సైజు నాలుగు ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా, మరీ పెద్దగా కాదు మరీ చిన్నగా కాదు, మీడియం సైజుగా కట్ చేసుకోవాలి ఈ ఉల్లిపాయలని. ఈ ఉల్లిపాయలు కూడా చక్కగా తాలింపులో వేసేసి మగ్గించేసుకుందామండి. చాలా త్వరగా మగ్గిపోతాయి కదా మనకు ఉల్లిపాయలు. మరి ఈ ఉల్లిపాయలు ఏంటంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు మాత్రమే మగ్గాలి. ఎక్కువ మగ్గితే బా బాగుండవండి అసలు, సాఫ్ట్గా మెత్తగా అయిపోతాయి, అసలు మంచిగా అనిపించదు. ఎక్కువ మగ్గ మగ్గకుండా చూసుకోవాలన్నమాట. ఒక సగం సగం మాత్రమే మగ్గాలి, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మగ్గాలి. దీనిలోకి ఒక రెండు స్పూన్లు సాల్ట్ వే వేసేసుకొని చక్కగా మగ్గించేసుకుందాం ఉల్లిపాయలు. చూడండి, ఇలా కలిపేసుకొని చక్కగా మూత పెట్టేసామనుకోండి, ఒక టూ మినిట్స్లో మనకి మగ్గిపోతాయి. దీనిలోకి పసుపు వేస్తున్నాను, ఒక స్పూను పసుపు వేసి దానిలోకి మనం కారాన్ని కూడా వేసుకుందామండి. కారం కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుందాం. కొంచెం కారం ఎక్కువగా పడుతుందండి దీనిలో, రెండు నుంచి మూడు స్పూన్లు. అంటే నేను చిన్న స్పూన్ తీస్తున్నాను కాబట్టి మూడు స్పూన్లు వేసాను, మీరు రెండు స్పూన్లు వేసుకోండి. ఎందుకంటే పులుసు వేస్తాం కాబట్టి మన కారం కొంచెం ఎక్కువే పడుతుంది. దీనిలోకి ఒక స్పూను ధనియా పౌడరు, పావు స్పూను వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేస్తున్నాను నేను. పావు స్పూన్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేసుకొని మొత్తం అంతా కూడా ఈ తాలింపు అంతా కూడా చక్కగా మగ్గించేసుకోవాలి.
మనకి హై ఫ్లేమ్లో కాదు, మీడియంలోనే ఉంచుకోవాలి దీన్ని. ఈ కారం ఇదంతా కూడా చక్కగా మంచిగా వేగాలన్నమాట. పచ్చి వాసన రాకుండా మంచిగా వేగాలి. ఉల్లిపాయలు చూసారా, సగం మాత్రమే మగ్గిపోయాయి అన్నమాట. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వేగాయి. ఫుల్గా వేగనివ్వకూడదు, ఎందుకంటే మనం పులుసు చేస్తున్నాం కదా, దానికోసం. ఇప్పుడు నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి ఉంచుకున్నానండి. ఆ చింతపండు పులుసు తీసి ఈ తాలింపులోకి వేసేసుకుందాం, ఉల్లిపాయల్లోకి. ఇలా వేసుకొని ఒకసారి అంతా కలుపుకుందామండి. మంచిగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి అద్భుతంగా నచ్చుతుంది. పులుసులు తినే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది పులుసు, చాలా బాగుంటుంది. మరి ఇక ఈ పులుసు చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదా. మరి దీనిలోకి ఉల్లిపాయ ఊడిపోయేంత వరకు మనం వాటర్ని పోసుకుందామండి. కొంచెం ఒక ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేద్దాం ఈ పులుసులోకి. చూడండి, ఈ ఉల్లిపాయ కర్రీ అనేది చక్కగా మనం వాటర్ని యాడ్ చేసుకుని ఇదంతా కూడా మనకి ఉడికి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి ఈ కర్రీ అంతా కూడా. చూడండి, ఇలా కలిపేసుకొని మనం మూత పెట్టుకుందాం. ఒక్క ఫైవ్ మినిట్స్లోనే మనకి ఈ పులుసు అంతా కూడా దగ్గరికి అయిపోతుంది. అప్పుడు మనం ఒక్కసారి టేస్ట్ చూసుకుందామండి, ఉప్పు కారం అది సరిపోయా లేదా అని. పులుసు వేసాం కదా, దానికి సరిపడా కరెక్ట్గా ఉండాలన్నమాట. మనకి ఉప్పు కారం అనేది సరిపోలేదు నాకైతే, దానికోసం నేను ఒక స్పూను వన్ అండ్ స్పూను వేసుకున్నాను సాల్టు. అలాగే కారం కూడా కొంచెం తక్కువ అయింది నాకు అనిపించింది, దానికోసం వేస్తున్నాను. మీరు మీరు ఒకసారి చెక్ చేసుకోండి, కారం ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని అప్పుడు మీకు మీ టేస్ట్కి సరిపడినంత మీరు వేసుకోండి. దీనిలో ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను నేను. ఇప్పుడు బాగా మరిగించుకోవాలన్నమాట. ఈ కూర అంతా కూడా బాగా ఉడికి దగ్గరికి అయ్యి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. దీనిలోకి ఇప్పుడు మనం కరివేపాకు వేయలేదు స్టార్టింగ్లో, ఇప్పుడు వేద్దాం కరివేపాకు. ఈ కరివేపాకును కూడా ఒక రెండు రెమ్మలు తీసుకొని చక్కగా తుంపేసి వేసుకుందామండి. మంచి ఫ్లేవర్ అనేది రిలీజ్ అవుతుంది ఆ పులుసులోకి. ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది ఆ పులుసుకు పట్టేసి సూపర్ సూపర్గా ఉంటుందండి. ఇలా మూత పెట్టుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే చాలు. చూసారా, ఆయిల్ అంతా పైకి తేలింది. మరి మన ఆనియన్ కర్రీ రెడీ అయిపోయిందండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఎవరికైనా కావాలి అంటే దీనిలో గుడ్లు కూడా ఉడికించేసుకొని యాడ్ చేసుకోవచ్చు, అప్పుడు గుడ్డు పులుసు అవుతుంది. లేదా బెండకాయ అయినా సరే కొంచెం ఆయిల్లో వేయించేసుకొని పులుసులో వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే ఇలా బెండకాయ పులుసు అవుతుంది. మనం ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నా వీడియోస్ ఇంతగా ఆదరిస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. Thanks for watching.